ఎయిట్ ఫ్లోర్లతో పదమూడు వందల పదకొండు నుంచి రెండు వేల మూడు వందల డెబ్బై చదరపు అడుగుల విస్తీర్ణంలో ఫ్లాట్లు అందుబాటులో ఉన్నాయి ప్రాజెక్ట్ హైలైట్స్ రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ ఫుల్లీ ఎక్విప్డ్ జిమ్ సూపర్ మార్కెట్ బ్యూటీ పార్లర్ ఏటీఎం క్లబ్ హౌస్ డిజైనర్ ల్యాండ్స్కేప్ కిడ్స్ ప్లే ఏరియా హై ఎండ్ ఫినిషింగ్ ప్రైమ్ లొకేషన్లకు దగ్గరగా ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ సదుపాయం కలదు ఇంకెందుకు ఆలస్యం మీ కలల ఇంటి కోసం క్యాపిటల్ గేట్వే ప్రాజెక్టును ప్రాజెక్ట్ ఎన్నుకోండి ఇప్పుడే మాకు సంప్రదించండి కాంటాక్ట్ నైన్ ట్రిపుల్ సిక్స్ ఎయిట్ ఫైవ్ జీరో ట్రిపుల్ సెవెన్ లొకేషన్ ఎన్ఆర్ఐ హాస్పిటల్ వెనుక మంగళగిరి ఆంధ్రప్రదేశ్ సింహాచలం శ్రీ వరాహలక్ష్మి నరసింహ స్వామి వారిని దర్శించుకున్న హోం మంత్రి ఆలయ మర్యాదలతో హోం మంత్రికి ఘన స్వాగతం పలికిన ఆలయ అధికారులు ఆరవ రోజు వైభవంగా కొనసాగుతున్న శ్రీకాళహస్తి ఆలయంలో చిన్న కొట్టాయి ఉత్సవం టెనాటా సాఫ్ట్వేర్ కొత్త ఫెసిలిటీ సెంటర్ ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాలల హక్కుల కోసం ముందుకు రావాలి చెన్నూరు ఎమ్మెల్యే వివేక స్వామి సింహాచలం శ్రీ వరాహలక్ష్మి హోం హోంమంత్రి వంగలపూడి అనిత దర్శించుకున్నారు ఆమెకు ఆలయ అధికారులు ఆలయ మర్యాదలతో హోంమంత్రికి ఘన స్వాగతం పలికారు కప్పస్తంభం ఆలింగనం స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు తర్వాత అధికారులు మంత్రి అనితకు స్వామివారి చిత్రపటాన్ని ప్రసాదాన్ని అందజేశారు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో మహిళల పట్ల వివక్షత జరుగుతోందని మహిళలంటే గౌరవం లేకుండా కూటమి ప్రభుత్వంలో అధికారులు ప్రవర్తిస్తున్నారని వైసీపీ నేత రాజగోపాల్ విమర్శించారు ఈ సందర్భంగా అనంతపురంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం దళితులు మహిళలు బీసీల పట్ల అణుచివేత ధోరణి అవలంబిస్తుందన్నారు కేవలం మహిళలు దళితులు బీసీలు ఎస్టీలు వీళ్ళ మీద టార్గెట్ గా వీళ్ళు ఈ సమాజంలో భాగం కాదన్నకు మహిళలు ఈ దేశంలో సగానికి పైగా మహిళలు ఈ దేశంలో ఉన్నారు మరి మీరు ఎలాంటి గౌరవాన్ని మహిళలు ఇస్తున్నారు అర్ధరాత్రి అపరాత్రి చూడకుండా ఒక నైన్టీలో ఉన్న ఒక మహిళ దళిత మెండని ఒక ఎంపీటీసీని చీర మార్చుకుని వస్తారని చెప్పి ఆయన బతుమనాడుతున్నా కూడా ఒక మహిళా కానిస్టేబుల్ లేకుండా మీరంతా పురుషులు ఏ విధంగా లాక్ వెళ్లి ఒక బ్యాన్లు పడేస్తారు మీరు మహిళా వ్యతిరేక ప్రభుత్వాలను ప్రకటించండి నిన్నటి రోజు మా మాజీ మంత్రివర్యులు బీసీ మహిళ నడి రోడ్డు మీద మా కార్యకర్త ఆశ్రయంతో గాయపడితే పరామర్శించి వస్తున్న సమయంలో నడి రోడ్డు మీద ఒక మహిళని చూడకుండా ఒక మాజీ మంత్రిని చూడకుండా అక్కడ నడి రోడ్డు మీద నిలబెట్టి ఏ విధంగా ప్రవర్తించారో ప్రపంచమంతా చూస్తుంది దేశమంతా చూస్తుంది ఆమె గత స్థాయిలో ఉన్న కూడా సార్ సే గారు సే గారు అని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కూడా కారు రోజు బయటికి లాగి మీరు ప్రవర్తించే తీరును చూస్తూ ఉంటే రాష్ట్ర తల తీర్చుకుని సిక్కుతో తలది మహిళలంటే మీకు గౌరవం లేదు దళితులంటే గౌరవం లేదు ఎస్టీలంటే గౌరవం లేదు మీరు ఖచ్చితంగా చెప్తున్నాము దళిత దళితులు దళితులుగా ఇది ముమ్మాటికి మహిళా వ్యతిరేక ప్రభుత్వం దళిత వ్యతిరేక ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల వ్యతిరేక ప్రభుత్వం మాజీ మంత్రి విడుదల రజనిపై పోలీసులు దౌర్జన్యానికి పాల్పడ్డారని మహిళల ఆత్మ గౌరవం కాపాడతామంటూ చెప్పే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమైపోయారంటూ వైఎస్ఆర్ సిపి కర్నూలు జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మండిపడ్డారు రాష్ట్రంలో నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్నారని ధ్వజమెత్తారు చంద్రబాబు ఏం చేస్తున్నారు రజనీ పిఏపై అక్రమ కేసులు నమోదు చేయడం ఏంటి మహిళా మాజీ మంత్రి అనేది చూడకుండా పోలీసులు చేయి చేసుకోవడం దారుణం అత్యుత్సాహంతో పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు ఇలాగే రెడ్ పాలన కొనసాగితే వైఎస్ జగన్ మరో బుక్ సిద్ధం చేస్తారు ఎంపీటీసీ కల్పనపై కూడా పోలీసులు దురుసుగా ప్రవర్తించారు మహిళలను పోలీస్ స్టేషన్లో ఎలా పెడతారు అంటూ ఎస్వి మోహన్ రెడ్డి ప్రశ్నించారు మాజీ మంత్రి అనేది కూడా చూడకుండా ఒక పోలీస్ వారు ఆమె మీద ఎట్లా ప్రవర్తించినారు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసారు ఈరోజు మహిళల గురించి పవన్ కళ్యాణ్ గారు నా తోబుట్టువులు మహిళలను నేను కాపాడుకుంటాను మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడుతాను నేను మీకు ఒక అన్నగా ఉన్నాను అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ పోయినారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని లోకేష్ గారు రాష్ట్రంలో అరాచకాలు పోలీసులను రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి పోలీసులను ఉపయోగించి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తుంటే అపారమైనటువంటి అనుభవం ఉండి నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి నాలుగు సార్లు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినారు ఈ రాష్ట్రాన్ని అరాచక పాలన చేస్తూ ఉన్నారు ఆయన పిఏ ఆమె కార్లు ఉన్నాడని ఆమెను అంత దురుసుగా ప్రవర్తించి అసలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే సమాధానం చెప్పకుండా సమాధానం చెప్పకుండా ఆమెను అట్లా తోసేసి ఒక మహిళ మాజీ మాజీ మంత్రివర్యులు ఒక గౌరవమైనటువంటి కుటుంబాన్ని వచ్చినటువంటి మహిళని కూడా చూడకుండా ఆమెను తీసి తోసిపడేసి అసలు ఒక మహిళను అరెస్ట్ ఆమె దగ్గర ఏదైనా బిహేవ్ చేయాలంటే మహిళా పోలీసులు ఉండాలి మహిళా పోలీసులు కూడా లేకుండా ఒక సుబ్బరాయుడు అనేటువంటి సిఐ ఆమె చేపట్టుకొని లాగి తోసేసి కారులోకి ఎక్కి ఒక టెర్రరిస్ట్ను అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నట్టు ఎవడన్నా చూస్తే ఎవడన్నా పాకిస్తాన్ టెర్రరిస్ట్ ఎవన్న కార్లు ఉన్నాడేమో ఈ సిఐ అంత అత్యుత్సాహం చూపిస్తున్నాడు అనేటట్లు ఈరోజు ఆ సుబ్బరాయుడు అనేటువంటి సిఏ గారి ప్రవర్తన చూస్తే నిజంగా ఆయన వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ పరువు ప్రతిష్టలు దిగజారిపోయేటట్లు ఆ ఇన్స్పెక్టర్ ప్రవర్తించారు నేను ఇలాంటి వాళ్ళకి చెప్తున్నాను మీ వల్ల మీలాంటి వాళ్ళ వల్ల నాయకులకు మీలాగా అడుగులు అడుగులు ఎత్తే వంటి వాటి వల్ల పోలీస్ డిపార్ట్మెంట్కు మొత్తానికి చెడ్డ పేరు తెచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ అందరు అట్లా ఉండాలన్నాను కానీ నీ లాంటి వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా చెడ్డ పేరు వచ్చేటటువంటి పరిస్థితి ఈరోజు కొంతమంది ఉండరు అతి ఉత్సాహం చూపిస్తున్నారు వాళ్ళ వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ చెడ్డ పేరు వస్తుంది ఈరోజు లోకేష్ గారు చెప్తున్నారనో మీ స్థానిక నాయకులు చెప్తున్నారనో మీరు ఎక్కువ చేస్తే పోతే ఇదే రెడ్ బుక్ రేపు వద్ద జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓపెన్ చేస్తాడు ఆ రోజు మీ పరిస్థితి ఏంటి రాష్ట్రంలోని కపట నాటకాలతో జగన్ ఇరిగేషన్ వ్యవస్థను నాశనం చేశాడని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు సోమశీల ప్రాజెక్టు విషయంలో కూడా గత ప్రభుత్వం మోసాలు చేసిందని అన్నారు చంద్రబాబు సీఎం అయిన తర్వాతనే సోమశీలలో మరమ్మతులకు మోక్షం కలిగిందన్నారు సోమశీల హై లెవెల్ కెనాల్కి కూడా నిధులు మంజూరుకు ఆదేశాలు ఇచ్చేశారని చెప్పారు మెట్ట ప్రాంతం రైతాంగం పట్ల ఆయన సానుకూల ధోరణికి ఇది నిదర్శనమన్నారు మూడు లక్షల అరవై నాలుగు వేల ఎకరాలు నలభై టీఎంసీల నీరుని ఈరోజు సోమసర ప్రాజెక్టులో ఎవాపరేషన్ లాసెస్ కానీ త్రాగునీటికి అడ్డు పెట్టాల్సినటువంటి నీటిని కానీ అలాగే సీపేజెస్ కానీ అన్నింటినీ క్యాలిక్యులేట్ చేసుకొని ఈ నలభై టీఎంసీల నీరు మనం రెండవ పంటకి విడుదల చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా రైతాంగానికి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేసే కార్యక్రమం తెలుగు ప్రాజెక్ట్ కూడా తెలుగు ప్రాజెక్ట్ లో ఒక లక్ష అరవై వేల ఎకరాలు పదహారు టీఎంసీల నీటిని నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్న మూడు నియోజకవర్గాలు సూలూరుపేట గుంటూరు వెకడికి ఈ మూడు జిల్లా నియోజకవర్గాల కలిపి ముప్పై ఐదు వేల మూడు వందల అరవై ಎಕರಾಲ ಭೂಮಿ ಅಲ್ಲೇ ತಿರುಪತಿ ಜಿಲ್ಲಾ ಒಂದು ಲಕ್ಷ ಇರಬ ನಾಲ್ಕು ವೇಲ ಆರು ವಲ ನಲವ ಎಕರಿಗೆ ನೀರು ಇದೆ ಶ್ರೀಕಾಳಹಸ್ತಿ ಸತ್ಯವೇಣು ಪ್ರಾಂತಾಲಿ ಅಕಡಮ ರೈತಾಂಗಿ ನೀರು ಪದ್ಮಾರುಎಂಚೆ ವಿಭುತ್ವ ಸರ್ಣಯ ಪ್ರಭುತ್ವಾ ಪ್ರಭುತ್ವ ಅನುಮತಿ దాన్ని విడుదల చేయమనే ఆదేశాలు కూడా ఇవ్వడం అంటే దాదాపుగా మనం కలిపి చూస్తే ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకి రవి పెట్టకి ఇది ఒక ఉమ్మడి నెల్లూరు జిల్లా చరిత్రలో రైతాంగానికి ప్రయోజనం చేకూర్చేటువంటి ఒక కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ సంవత్సరం వీటిని విడుదల చేశామని చెప్పి నేను తెలుగుదేశం పార్టీతోటి ఉమ్మడి నాయకత్వంలో ఏర్పడేటువంటి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంది ఒక్క నెల్లూరు జిల్లాలో రవి పంటకి ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకి నీరు అందించే కార్యక్రమం రవిలో ఇవ్వడం అంటే ఇది ఇది ఒక చరిత్ర గతంలో నాకు తెలిసి నేను నలభై ఐదు సంవత్సరాలుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండి అనేక ఐఏపీ సమావేశాల్లో పాల్గొని కొట్లాడి మా ప్రాంతాలకి నీళ్లు కావాలని అడిగిన బాగా ఇచ్చామని అంటే లక్ష డెబ్బై ఐదు వేలు లక్ష ఎనభై వేలకి దాటిన పరిస్థితి గతంలో ఎక్కడ లేదు ఈ ఒక్క సంవత్సరం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలు కృష్ణా జలాలు సకాలంలో మన ప్రాంతానికి తీసుకొచ్చినటువంటి విధానం ప్రకృతి సహకరించి దేశ రక్షణలో ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు భరోసా ఇచ్చారు అమరవీరుడి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాభై లక్షల పరిహారం ఐదెకరాల సాగు భూమితో పాటు మూడు వందల గజాల ఇంటి స్థలం కేటాయిస్తామన్నారు ఆయన కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని తెలిపారు జవాన్ కుటుంబానికి మంత్రి సవిత కూడా తమ వంతు సాయాన్ని అందించి అండగా నిలిచారు ఈ వంట ఏ వంట కచ్చితంగా మేడం రాజీ నుంచి ఏది మీ గోరటవాల చెప్పేయించడం గాదా మా ప్రియాంక నే సోమ వచ్చే కదా ఇంటెన్స్ మాలి కొనేలా నిన్న నాయక్ రే కొడుకు ఆనందం శాంతిచారతి నుంచి నా వెరీ గుడ్ మేడం ఎవర్కీ అంత దృశ్యం లేని ಅಮ್ಮ <Sessizuk> ವಿಚಾರ <Sessizuk> 넌러넌넌넌넌넌넌넌 그 <Cred crypto> <laughs> <다유로운 연극이> <Macht> పంజారు హిల్స్లోని కళింగ కల్చరల్ హాల్లో ఏర్పాటైన జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శనను మిస్సెస్ ఇండియా దివా ట్వంటీ ట్వంటీ ఫైవ్ విజేత ప్రియాంక సందూరి ప్రారంభించారు ఈ సందర్భంగా ఇక్కడ కొలువుదీరిన చేనేత ఉత్పత్తులను ఆమె తిలకిస్తూ చేనేత కళాకారులతో వాటి తయారీ విధానం ప్రత్యేకతలను తెలుసుకున్నారు భారతీయ సంస్కృతిలో పట్టు హ్యాండ్లూము వస్త్ర ఉత్పత్తులను ఎంతో ప్రత్యేకత ఉందని ఆమె అన్నారు ఈ ఉత్పత్తులకు నేటికీ వన్నె తగ్గలేదని నేటితరం యువత కూడా హ్యాండ్లూమ్ ఉత్పత్తులను ఎంతో ఆదరిస్తున్నారని అన్నారు నిర్వాహకులు జయేష్ గుప్తా మాట్లాడుతూ ఈ నెల పద్దెనిమిది వరకు కొనసాగుతున్న ప్రదర్శన రాష్ట్రాల నుంచి చేనేత కళాకారులు చేతి పని బృందాలు తమ సిల్క్ హ్యాండ్లూమ్ చీరలు డ్రెస్ మెటీరియల్స్ వంటివి డెబ్బై ఐదు వేల రకాల వస్త్ర ఉత్పత్తులను అందుబాటులో ఉంచారని వివరించారు నేషనల్ సిల్క్ ఎక్స్పో మేనేజర్ సతీష్ కుమార్ దీనికి ఆర్గనైజర్ వచ్చేసి జయేష్ కుమార్ గుప్తా జగదీష్ రాష్ట్ర కళ ఎక్స్పో అనే ఒక పేరుతో ఒక సొసైటీ స్టార్ట్ చేసి ఇరవై నా డైరెక్ట్ వీవర్ టు బట్ డెవలప్మెంట్ కమిషనర్ యాంటి వీవర్స్ కింద మాకు ఐడెంటి కార్డు ఇస్తారు ఐడెంటిటీ కార్డ్ ద్వారా మేము గవర్నమెంట్ ఎగ్జిబిషన్స్ అనేసి ఫ్రీ స్టాల్స్ అనేసి మేము అని అలాగే ఇది సొసైటీ ఒకటి ఫామ్ చేసుకొని గవర్నమెంట్ మాకు ఎన్నో రకాలుగా ఈ పండగలప్పుడు మ్యారేజ్ చేసినప్పుడు దీపావళి సంక్రాంతి ఆ టైంలో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో మేము జరిపిస్తాం ఇది కాకుండా ఏమనంటే నాన్ ప్రాఫిటబుల్స్ ఒక సొసైటీ మాకు స్టార్ట్ చేసుకొని మేమే డైరెక్ట్ వీవర్లందరూ కలుచుకొని ఒక హాల్ బుక్ చేసుకొని ఒక ఎగ్జిబిషన్ నేషనల్ సిట్ కన్వెన్స్ స్టార్ట్ చేస్తాం ఇందువల్ల ఏమంటే డైరెక్ట్ వీవర్ టు పార్టీ ఇందులో ఎవరు మీడియేటర్ లేదు ప్రతి వీవర్ కూడా అమ్మిన దాన్ని బట్టి ఈ ఖర్చులు తీసి ఈ ఖర్చులు యాడ్ అని హాల్ రెంట్ అని అవి చేసుకొని వెళ్ళిపోతున్నాం అందువల్ల గవర్నమెంట్ గవర్నమెంట్ ఎన్నో రకాల ప్రజలకి ఇది వీవర్స్కి హెల్ప్ చేస్తున్నా మేము ఒక సొసైటీ రూపంలో ఇది స్టార్ట్ చేస్తాం ఇప్పుడు మ్యారేజ్ సీజన్లు కాబట్టి మే జాతరలు ఇవన్నీ స్టార్ట్ అయినాయి కాబట్టి హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మన కళింగ కల్చరల్ రోడ్ నెంబర్ ట్వెల్వ్ బంజారా హిల్స్ జగన్నాథ్ టెంపుల్ కాంపౌండ్ లోపల హాల్ ఉన్నది ఇది టోటలీ సెంట్రల్ ఏసీ హాల్ ఇప్పుడు ఏమరా అంటే ఇప్పుడు రాజ్భవన్ లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు దేశంలో ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో గవర్నర్ టు ముఖ్యమంత్రి భేటీ అయ్యి దేశ రాష్ట్ర పరిస్థితులను వివరించారు ముఖ్యమంత్రి వెంట మంత్రి శ్రీధర్ బాబు ఉన్నారు స్వామి జయంతి సందర్భంగా నేడు మోండా డివిజన్లోని బండిమేట్లోని గల ఆలయాన్ని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు పూజల అనంతరం ఆలయ నిర్వాహకులు నాని ఆధ్వర్యంలో పండితులు వేద మంత్రాలతో ఆశీర్వచనాలు ప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా తలసాని మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని వేడుకుంటున్నట్లు తెలిపారు ఆ కడుపు ఆ తల్లికి ఆ ఎప్పుడు చూసినా కానీ నా బిడ్డ లేకపోతే నా కొడుకు నా కుటుంబము అనేటువంటిది ఆమె చనిపోయే వరకు కూడా ఆ ప్రేమ అభిమానం చూపిస్తుంది కాబట్టి ఈరోజు మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా పెద్దలు పార్థసారథి గారు మా మిగిలిన సభ్యులందరికీ అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ పెళ్ళిళ్ళు చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి ఈరోజు మంచి రోజు అంటే పొద్దున ఏడు గంటల నుంచి జరుగుతూనే ఉన్నా ఇక వారేమో ఒక్కసారైనా రావాలని చెప్పేసి ఆయన ఆర్డర్ పాస్ చేస్తాడు ఏం చెప్పాలి మళ్ళీ ఇక్కడికి ఇక్కడికైనా మాడల్ కాలనీ ఒక కార్యక్రమం పెట్టి పెళ్ళిళ్ళేమో సంఘంలో కంప్లీట్ చేసుకొని వచ్చినాం ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఎండ కూడా బాగా ఉన్నది మిమ్మల్ని విసిగించకుండా మీ అందరికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుస్తాం மலைய அந்த உந்தா వారికి అంత ధైర్యం ఉందా ప్రభుత్వాన్ని ప్రభావితం చేస్తారా అని ప్రభుత్వాలు నాయకులు చూస్తున్నారని మాలలను ఏకతాటిపైకి తీసుకొచ్చే సత్తా ఏంటో చూపించాలని పిలుపునిచ్చారు తిరుపతి మాలల ఆత్మీయ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు తిరుపతిలో ఈ ప్రాంతంలో మాలల సంఖ్య ఎక్కువగా ఉందని ఇలాంటి మీటింగ్లలో అందరూ పాల్గొని ప్రభుత్వాలకు బలమైన మెసేజ్ పంపాల్సిన అవసరం ఉందని చెప్పారు ఎమ్మెల్యే వివేక్ అప్పుడే మాలలకు అన్యాయం చేయవద్దని అని ప్రభుత్వాలు భావిస్తాయని అన్నారు మాలల ఐక్యంగా ఏకతటిపై రావాల్సినటువంటి అవసరం ఉందని నాయకత్వ బాధ్యత ఎవరైనా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని అన్నారు ఎందుకంటే మనమందరము అంబేద్కర్ అంబేడ్కర్ వారసులం అంబేద్కర్ వారసులం అయినప్పుడు జై భీమ్ చెప్పినప్పుడు మనలో ఏదైతే ధైర్యం ఉంటుందో మనలో ఏదైతే పట్టుదల ఉంటుందో అవన్నీ కూడా జై భీమ్లో మనం చెప్పుకుంటాం గురించి ఎవరన్నా ఎప్పుడైనా ఎక్కడైనా జై భీమ్ చెప్పినప్పుడు అందరూ కూడా పిడుకలు పట్టుకొని గట్టిగా చెప్పాలి జైపీ మళ్ళొకసారి జైపీ తిరుపతిలో మాలల ఐక్య సమావేశం మన మధుగారు ఇంకా ఇతర కమిటీ మెంబర్స్ అందరూ కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది ప్రత్యేకంగా మాలలు మన ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి మన మాలల సమస్యను మనము ప్రభుత్వం దగ్గరికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకువెళ్ళాలంటే మాలలందరూ కూడా ఐక్యతంగా ఉండాలి మేము తెలంగాణలో అన్ని డిస్ట్రిక్ట్స్లలో మీటింగ్లు పెట్టుకొని మాలలు ఎందుకంటే అందరికీ తెలుసు దళిత అసోసియేషన్స్ అంటే అన్నీ కూడా చాలామంది అసోసియేషన్లు పెట్టుకొని అందరూ కూడా ఒక తాటిపైకి రారు నార్త్ జోన్ ట్రాఫిక్ పోలీసులు జిహెచ్ఎంసీ అధికారులతో కలిసి రోడ్లపై సంచరిస్తూ ట్రాఫిక్ వాహనదారులకు ఇబ్బందులు కలిగిస్తున్నటువంటి పశువులను తరలించే ప్రత్యేక ను నిర్వహించారు అందులో భాగంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లోని ఆవులు ఎద్దులు గేదెలను గుర్తించి వాహనాల్లోకి ఎక్కించి తరలించారు ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ శంకర్ మాట్లాడుతూ వీధుల్లో రోడ్లపైన సంచరిస్తూ తమకు ఇబ్బందులు కలిగిస్తున్నాయని స్థానికులు వాహనదారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు ఈ రోజు రెండు ఆవులను గుర్తించి

ఆలయానికి స్వామి వారి ఆలయానికి అనుబంధంగా శ్రీకాళహస్తి పట్టణ శివారులో గల భరద్వాజ తీర్థంలో వెలసిన చంచులక్ష్మి దేవి సమేత లక్ష్మీ నరసింహ స్వామి ఆలయంలో స్వామివారి జయంతి వేడుకలు శాస్త్రోక్తంగా నిర్వహించారు ఇందులో భాగంగా లక్ష్మీ నరసింహ స్వామి వారికి వివిధ రకాల అభిషేకాలు పూజలు నిర్వహించారు ताभोरु बादाम चेने ब्राह्मणों स्तम्भमासिद आज्ञा जन्ता आध्यारु स्यस्ते समाधिनां सर्वाता हस हाँ, सम्भवं तो स्पर्शपारे सर्वाने रोपानं वेदाहर महान चरुष्ठां करिष्मे ईश्वरेश्वरम् सर्व प्रदायन अप्रदाय भोतामी संभव कर्तव्या श्रीमबा सैयमेकुले माधरमत नमारे आपस्वजन दोषनिधानेतु प्रेतों से मिक्रे च लक्ष्मये लक्ष्मये जय लक्ष्मये रक्षमेय सरस्वति श्री लक्ष्मये वर लक्ष्मिष्ठा प्रसन्न मम सर्वदा राम कृषो वासम धीतमत्रां करेर् वहन्तिं कमलासनस्थं बालाय यदवष्टनो चक्रमेत्रेधादि देपदं बृहस्पते प्रमोदास्थानं संधात्म महावस्ते माष्टा भजन्त्राह सरं देष्टुवानं सधवाह चस्सिना पूषा विश्ववेदाह स्वस्सिनास्तार महावस्ते सुधनवने बहुकारुदये नमः సనాటా సాఫ్ట్వేర్ కొత్త ఫెసిలిటీస్ సెంటర్ను ప్రారంభోత్సవం చేశారు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వారి with, with sonata, sonata people. i understand. I understand. sonata, sonata software, software is a leading company. company in you using, using content AI. ai. you we are, are designing, designing intelligent ecosystem, ecosystem of, of the future, future for, for your, your customers. customers. There, there is a lot common, common in work, work, you work, work you and work, work, work my, work work my government, government is doing for our citizens. citizens. We, we are, are also, also working, working on, on modernization, modernization for the future. Let, Let me share details of, details of our work, work and, and give, give you, you an, an insight, insight into our plans. Our plans. For, For my, my government, government to, help to help my stakeholders, farmers, farmers women, women, youth, youth students, senior, senior citizens, citizens have, have to support, to support industry, industry and, and శ్రీకాళహస్తి ఆలయంలో చిన్న కొట్టాయి ఉత్సవం ఆరవ రోజు అంగరంగ వైభవంగా నిర్వహించారు వేసవి ఎండల తాపం నుంచి ఉపశమనం కలిగించేందుకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్లకు చేపట్టిన చిన్న కొట్టాయి ఉత్సవం వైభవంగా కొనసాగుతోంది 일으키 <laughs> మరో తో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి న్యూస్